ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అదే సమయంలో వైసీపీని టార్గెట్ చేసేందుకు అందికొచ్చిన అవకాశాలను వాడుకుంటూ టీడీపీ వైసీపీని టార్గెట్ చేస్తుంది. ముఖ్యంగా మద్యం స్కామ్లో ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. త్వరలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం తెర మీదకు వస్తుంది. ఇలాంటి సమయంలో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు రీసెంట్గా రాజమండ్రిలోని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్తో భేటీ అయ్యారు. రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, వైసీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి, వైసీపీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఉన్న పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖాత్లో కలిసి పరామర్శించేందుకు నగరానికి వచ్చిన వారు ఉండవల్లి నివాసానికి కూడా వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలో మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ని రాజకీయ మేధావిగా పిలుస్తూ ఉంటారు కొందరు. కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న రాజకీయ వ్యాఖ్యలు చేయడంలో మాత్రం ఆయన చురుగ్గానే ఉంటారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను ఉండవల్లితో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు చర్చించుంటారని తెలుస్తోంది. అలాగే కూటమిని ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాల మీద సలహాలు కూడా కోరి ఉండొచ్చని సమాచారం. వాస్తవానికి గతంలో వైసీపీకి అనుకూలంగా పలు వ్యాఖ్యలు చేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్కి కూడా సలహాలు ఇచ్చారు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైన ఉండవల్లి అంటే ఇప్పటికీ వైసీపీలో చాలామంది గౌరవం ఉంది. అలాగే ప్రస్తుతం కూటమి సర్కారు యొక్క పనితీరు మీద ఉండవల్లి అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీ ఎంపీలు ఉండవల్లిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. పైకి మాత్రం ఇది మర్యాదపూర్వక భేటీగానే చెప్తున్నారు. మరి మరోపక్క ఏపీలో కూటమి సర్కారు సూపర్ 6 ఎన్నికల హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రీసెంట్గా మొదలుపెట్టింది. ఏడాది ఆలస్యమైన అట్టహాసంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సుల ప్రయాణాలు చేస్తున్నారు. అయితే ఈ పథకం మీద విపక్ష వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందుల్లో ప్రజలు ఈ పథకం మీద ఎలా స్పందిస్తున్నారనే దాని గురించి ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీ శక్తి ప్రారంభమైన తర్వాత గత 3 రోజుల్లో పులివెందుల పరిధిలో ఎంతమంది మహిళలు దీన్ని సద్వినియోగం చేసుకున్నారనే దాని మీద ఆర్టీసీ అధికారులు వివరాలు వెల్లడించారు. ఒక్క పులివెందుల డిపో పరిధిలో ఉచిత బస్సు పథకం కింద 3 రోజుల్లో 20,000 మంది మహిళలు ఈ అవకాశాన్ని వాడుకున్నారని డిఎం రామకృష్ణ వెల్లడించారు. అంతేకాకుండా రీసెంట్గా ఒక్కరోజే ఈ పథకం ద్వారా మహిళలకి 7 లక్షల వరకు లబ్ధి జరిగిందని చేరుకున్నారు. అలాగే జిల్లాలో ఘాట్ రోడ్లలో ఉచిత ప్రయాణానికి అనుమతిస్తున్నట్టు కూడా అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు పథకం మీద వైసీపీ విమర్శలు గుప్పిస్తున్న వేళ జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల పరిధిలోనే మహిళలు ఇంత పెద్ద స్థాయిలో దీన్ని వాడుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే వైసీపీ నేతలు ఉచిత బస్సు పథకం ఫ్లాప్ అని, ఇందులో అన్ని బస్సుల్లో ప్రయాణాలకి అనుమతి లేదని ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద అధికార పక్షం కూడా ఘాటుగానే కౌంటర్లు ఇస్తోంది. ఇదే సమయంలో అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి లెక్కల్ని ఎప్పటికప్పుడు బయటపెడుతున్నారు.